మీరు చూస్తున్నారు S8 news.
S8 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కే గంగవరం మండలం కోటపల్లె గ్రామంలో గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటించి కోటిపల్లె గ్రామంలో అగ్నికుల క్షత్రియుల కాలనీ జలమయమైన కారణంగా సుమారు 300 కుటుంబాలకు నిత్యావసర సరుకులు, బియ్యం మరియు కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబో రోజుల్లో వరద నీరు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని, అలాగే ఏటిగట్లు ఎక్కడైతే బలహీనంగా ఉన్నాయో అక్కడ శాశ్వత పరిష్కారం కొరకు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లమని, ప్రభుత్వం ప్రస్తుతం తాత్కాలిక పనుల కోసం నిధులు కేటాయించారని, వాటి ద్వారా తాత్కాలిక పనులు చేపట్టమని, అదే దిశగా శాశ్వత పరిష్కారం కొరకు ఎస్టిమేషన్ పంపించి తప్పకుండా శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం ఆర్డీఓ సుధాకర్, కె గంగవరం మండల ఎంఆర్ఓ మరియు గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడే నాకు 60 సంవత్సరాలు సార్, కాదు 60 సంవత్సరాలు కొంచెం శాశ్వత పరిష్కారం చూడండి సార్ దీనికి.
దీని మీద అదే దీని మీద ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి ఎన్నో నెలలు అవ్వలేదు, నెల 15
అదే అది కంగారు లేదనుకోండి, మన టైంలో మీ టైంలో చేయించండి.
ఆల్రెడీ ఫైల్ అట్టుకుని వెళ్ళాం.
Okay sir.
వెళ్తే 55 లక్షలు శాంక్షన్ చేశారు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ 55 కోట్లు చిల్లర శాంక్షన్ చేయవలసి ఉంది.
అదే okay sir, okay sir, thank you sir.
అది కూడా శాంక్షన్ అవుతుంది.
మీ టైంలో అయిపోవాలండి తప్పదు ఇంకా.
లేదు అయిపోతుందండి నెక్స్ట్
ఓకే సార్.
చేసి ఇంకో సంవత్సరం కోళ్ళకాడ ఎక్కడో చేస్తే ఎలా ఉంటుందంటారు? ఇప్పుడు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు కదా, ఎన్నాళ్ళు 25 సంవత్సరాల నుంచి ఇసుక మూటలేనా?
ఆగరారా మేడం, మీరు అడిగారు బాగుంది చెప్తాను. ఆయన అది మీరు ఫైట్ చేయవలసిన మొన్నసారే ఫైట్ చేయాలి. ఇది వైసీపీ ప్రభుత్వం చెప్పిందండి, ఇసుక మూటలు వేసినప్పుడే రెండు సందర్భాల్లో ఇసుక మూటలు వేయడు.
చేసామండి.
ఆయన కూడా ఇసుక మూట వేసి నటించాడు.
ఏనుగు గారు ఏమీ లేదండి, అక్కడ దిగి అలా చూసి వెళ్ళిపోయాడు ఆయన అంతే.
ఎవరో మంత్రి గారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం ఈస్ట్ గోదావరిలో 13 గంటలు ఉన్నాయి. దాని మీద రిపోర్ట్ తీసుకుని ఇప్పుడు 15-20 రోజుల ముందే తీసుకున్న వెంటనే అది 56 కోట్లు చిల్లర శాంక్షన్ అవ్వాలి. ఈ రెండు అవ్వాలంటే ఓన్లీ రెండు. ఇప్పుడు వెంటనే శాంక్షన్ చేసిన పని చేసి పద్ధతి కాదు, ప్రాసెస్ కాదు.
ఏమండి తాతయ్య గారు, ఇలాగా మొన్న మినిస్టర్ గారు అయిపోయిన వెంటనే సాయంత్రం ఫోన్ చేశారు.
కాబట్టి ఒకసారి అయితే వెంటనే ఏదో శాంక్షన్ చేయాలి, లేకపోతే ఊళ్ళు మునిగిపోయే పరిస్థితి అంటే హుటాహుటిన 55 లక్షలు శాంక్షన్ చేశారు. ఇది అయిన వెంటనే 55 కోట్లు కూడా ఒక 4-5 నెలల వ్యవధిలో ఇచ్చుకోవాలి. ఇది అయిన తర్వాత వెంటనే 55-56 కోట్లు మొత్తం. ఇదే కాకుండా మిగతా 11 గంటలు కూడా 11 గంటలు కూడా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. మొత్తం అది సుమారు దగ్గర దగ్గర 40 కోట్లు చిల్లర ఎంతో కావాల్సిందే. 40 కోట్లు కాదు, 140 కోట్ల వరకు మొత్తం ఈ 13 గంటల నిమిత్తం కావాలన్నారు. ఈ ఓన్లీ రెండింటికి మాత్రం 55 కోట్లు కావాలి.
కాబట్టి ఇప్పుడు హుటాహుటి ఇది మొలకకుండా ఇసుక బస్తాలు వేసి టెంపరీగా చేయడానికి, ఇప్పుడు టెంపరీగా చేసి తీరవలసిందే. కాకపోతే చేయకపోతే మళ్ళీ ఊరు మునిగిపోయే పరిస్థితి ఉంది. అందుకని హుటాహుటిన దీనికి ఇక్కడ 55 లక్షలు పెట్టడం జరిగింది. అయిపోయిన వెంటనే, సీజన్ అయిన వెంటనే మిగతా 55 కోట్లు ఏదైతే 55 కోట్లు ఉందో అది చేసి
లేకపోతే ఇంకెవరు వచ్చినా కానీ అవదండి.
ఫోన్ చేసి ఆ రోజు మీ ఎంపీటీసీ అయ్యి వచ్చి అక్కడ తీసుకెళ్ళి చూపించారు. చూపించినప్పటి నుంచి వర్క్ చేస్తున్నాం. అందుకని వెంటనే కలెక్టర్ గారు కూడా అదే పీరియడ్లో ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ముందు నుంచి చెప్తానే వచ్చారు. ఇది ఎలక్షన్ అయిన తర్వాత నుంచి. అందుకని ఈరోజు ముందుగానే మేలుకుని వెంటనే డబ్బులు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ప్రమాదానికి ముందు.
రండి సార్, మినిస్టర్ గారు ఒకసారి ఇవ్వండి.
అదిలాగా ఏం మోటార్లే ఎంతమంది పని చేద్దండి ఎక్కడ బాగదా ఎక్కడ పని చేసేద్దా?
ఎంఆర్ఓ గారు మీరు ఆ పక్కన సార్, మీరు ఈ పక్క వచ్చేయండి. అది తీసుకున్న బాధితులు కనబట్టలేదు ఇంకా. బాధితులు
అశోక్ గారు
ఓకే అండి.
జనం ఇక్కడ ఖాళీగా ఉంటే
అలా కదా ఎంఆర్ఓ
అదే
మూటలు పైకి ఎత్తాను సార్, మూటలు పైకి ఎత్తాను. తీసుకోమ్మా, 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 వెళ్ళు ఎదురుకి వెళ్ళు. మీరు అటు ఇటు మారుతూ ఉంటే
మరి ఇలాగ వచ్చేస్తున్నారు, ఒక్కరు కూడా తినేస్తున్నారు బాబు. మొయ్యపోతే పక్కన ఉండమని ఉన్నామండి, ఇంకా ఎవరైనా రమ్మనండి.
ఇస్తారమ్మా, నీకు ఇస్తారు. చివరి కనపడతలేదు.
చెయ్యట్టు పైకి.
Okay sir.
పని చేయి, పని చేయి.
అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో.
పైన చెయ్యి, మొత్తం అతుకుపోతాయి.
మీరు అందరూ వెనక్కి వచ్చేస్తే వీడియో వస్తుంది. మీరు అందరూ వెనక్కి రండి. ఇంకా
అలా కాదండి బాబు, మీరు ఎదుర్కొన్న ఎట్లా ఇలాగా? అలా ఎదుర్కొన్న
కొద్ది కొద్ది వెనక్కునండి.
వెనక్కున్నాను, వెనక్కున్నాను.
ఏమైనా కొద్దిగా వెనక్కునండి.
అదేటే బాబు.
నువ్వు ఎందుకైనా పక్క వచ్చి కొంచెం.
కొద్దిగా వెనక్కండి సార్, ఏమనుకోద్దు, కొద్దిగా వెనక్కండి. ఇవ్వండి సార్.
పక్కన మీ పక్కన
వీళ్ళకి ఇచ్చేయండి ఫస్ట్, ఈ మగాళ్ళకి ఇచ్చేయండి.
ఇంకా దూరంగా ఉండండి.
మరి మీరు అయితే మీరు లేకపోతే వెనక్కుండండి.
పెద్దలండి.
గురుగారు ఇంకా వెనక్కి కొంచెం కొంచెం వెనక్కి ఉండండి మీరు.
ఆ పెద్దలకి వెనక్కుండండి.
పెద్దలు అంతేనండి.
ఎలా ఉండండి, అలా ఉండండి. చెయ్యట్టుకో, చెయ్యడుతుంటే మళ్ళీ నువ్వు ఎవరు వాళ్ళు తిరుగుతున్నారు.
మళ్ళా లక్ష్మణ్ ఎవరు చూడండి, మళ్ళా లక్ష్మణ్ పేంత
సరిపోతున్నారు ఎవరు?
మా ఊరు వచ్చి మేము తీసుకోకుండా మీరు తీసుకోండి.
తమ్ముడు అలాగా ఇలా ఇలా
అలా ఉండు, అలాగే ఉండు, అలాగే ఉండు తల్లి.
ఇలా దగ్గర ఏమవుతుందో వీడియో.
చెప్పండి సార్, చెప్పండి సార్.
మాట్లాడుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
కొంచెం వెనక్కున్నాడు, కొంచెం వెనక్కున్నాడు
కొంచెం వెనక్కి మీరు అందరూ అనుకోండి కొంచెం.
బాబు, వెనక్కున్నాము.
చూపించండి సుబ్బారావు గారు, అన్ని తెలుసు కదా. అది ఇక్కడే కోసేసింది మనకు బాగా, ఇక్కడే కోసేసింది, వస్తే ఇలాగ వచ్చేసిందండి.
ఇక్కడ ఏమంటే వచ్చిందండి?
ఏడైతే బాగా కోసేసింది.
అలా పక్క వచ్చేట, పక్క వచ్చేస్తే
జరగండి, పక్క జరగండి. ఎక్కించాలి.
వెళ్ళరండి అమ్మ, వెళ్ళరండి అమ్మ, వెళ్ళరండి. లేడీస్ రమ్మని, లేడీస్ రమ్మని, అలా లేడీస్ రమ్మని మాట్లాడండి.
ఎలాండి?
ఏంటండి మరి కంగారు పడకు మరి, నువ్వు ఎప్పుడు గుర్తుందో బాబు అతను మాట్లాడాడు.
ఎందుకో జనం ఇలా కొట్టుకు చేస్తున్నారు.
ఏమో ఒంట్లో బాగాలేదా పిల్లడికి?
ఇక్కడ మొత్తం 755 ఇళ్ళు. ఎన్ని ఇళ్ళు ఉంటే ఇక్కడ అన్ని ఇళ్ళు 780 ఉంటే 780, 790 ఉంటే 790 ఇంటికి బియ్యం, బంగాళదుంప, ఉల్లిపాయ, కందిపప్పు అన్ని ఐటమ్స్ అందరికీ ఇస్తారు. ఈవేళ కొద్దిగా అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని మందికి ఇస్తున్నారు, 10 మందికి ఇస్తున్నారు. రేపు మిగతా 780 మంది ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. ఈ లోపల మీరు గొడవలు పెట్టేసుకుని లేకపోతే కంగారు అయిపోతే ఉపయోగం ఉండదు. అందరికీ అంతే. అంటే మాకు రాలేదంటే మాకు రాలేదని అప్పుడే వస్తున్నారు, అందరికీ వస్తాయి కంగారు.
ఎమ్మెల్యేరండి, ఎమ్మెల్యేరు బాబు, ఎమ్మెల్యేరు ఒంట్లో బాగుంది, ఒంట్లో బాగుంది. పేరు లోపల ఇవ్వండి
ఒక్కడే ఉంది సార్. గురుగారికి వెనకాల
అలా కిందకెట్టండి.
శివానికి పక్కన.
అందరికీ నమస్కారం. గోదావరి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. దీని నిమిత్తం గత 5-10 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కోళ్ళ మరి సుందరపల్లి, కోటిపల్లి ఇవన్నీ కూడా కోతకు గురయ్యాయి. గండి ఏర్పడి ఈ విలేజ్ల్లోకి వెళ్ళే పరిస్థితి, వాటర్ విలేజ్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఏదేమైనప్పటికీ వెను వెంటనే టెంపరీగా ఈ కోతకు గురి అవ్వకుండా ఇసుక బస్తాలు ఇటు కోళ్ళ సుందరపల్లి వేయడానికి 55 లక్షలు తక్షణ టెంపరీగా నిర్మించడానికి ఇవ్వడం జరిగింది.
అలాగే కోటిపల్లిలో కొన్ని ఇళ్ళు ములగటం, అదేవిధంగా ఫిషర్మెన్ కమ్యూనిటీ మరి వేటకు వెళ్ళటానికి ఉండదు కాబట్టి వాళ్ళకి వెనువెంటనే సహాయార్థం ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఈ విషయాన్ని వివరించి సుమారు 790 ఇళ్ళకు గాను ఈరోజు బియ్యం, ఉల్లిపాయలు, బంగాళదుంప, ఆయిల్, కందిపప్పు కూడా అందజేయడం జరుగుతుంది. ఈరోజు కొంతమందికి అందజేయడం, రేపు మిగతా వారికి అందజేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం పూర్తి అలసత్వం అనేది కనపడ్డది ఇక్కడ. ఇప్పుడు ఏదో చిన్నది రావటం, కాంట్రాక్టరు, అలాగే గత మంత్రి వేణు ఇది ఎంతసేపు ఎన్కాష్ చేసుకోవడానికే చూశారు తప్ప ఎంత మిగులుతుంది ఈ టెంపరీ సర్వీస్లో, ఎంత మిగులుతుంది ఈ కాంట్రాక్ట్ వల్ల అనేది చూశారు తప్ప పర్మనెంట్ సొల్యూషన్ అనేది వెతకలేదు. ఆల్రెడీ దీని నిమిత్తం ఒక ఎస్టిమేషన్ అయితే వేయడం జరిగింది. సుమారు తూర్పుగోదావరి జిల్లాలో 13 గంటలు ఏర్పడే పరిస్థితి, కోతకు గురైన పరిస్థితి ఉన్నది. సుమారు 140 కోట్లు పైబడి ఈ వర్క్ నిమిత్తం కావాల్సి ఉంది. కాబట్టి ఏదైతే ఈ వరద దాటి తగ్గిన తర్వాత, ఈ వర్షాకాలం దాటిన తర్వాత వెను వెంటనే ఏది పర్మనెంట్ సొల్యూషన్ అనేది వెతకడం, 140 కోట్లు పైబడి శాంక్షన్ చేస్తామని చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు వెను వెంటనే చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అలాగే కొన్ని పశువులన్నీ కూడా లంక గ్రామంలో ఇరుక్కోవడం, అవి వెంటనే నిన్న సదరు రైతులు వాటిని తీసుకుని రావడం కూడా జరిగింది. ఏ విధమైన ప్రమాదం జరగలేదు. ప్రస్తుతం అంతా సేఫ్ హ్యాండ్స్లోనే ఉంది. అలాగే అధికారులు కూడా వెను వెంటనే స్పందించి అందరూ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు.